Sir sir మీరు కూడా కొంచెం వెనక్కు ఉండండి సార్.
అలా కొంచెం కూర్చుండాలిగా.
ఇలా చేస్తే ఏమొస్తుంది సార్ అసలుకి?
ఆయనకు ఉండాలి పెద్ద ఆయన.
అన్ని మాకు బాగా అందినాయి సార్. ఒక లాస్ట్ లో చేయూత అవి మాత్రమే.
అన్నీ వచ్చేస్తాయి. సీరియల్ ప్రకారం ఇస్తున్నారు. ఏంటంటే ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆగిని యాజ్ it గా కంటిన్యూ అవుతుంది.
ప్రతి ఒక్కళ్ళు లబ్ధి పొందిన వాళ్ళే.
మళ్ళీ మర్చిపోద్దమ్మా, ఏమన్నా ఇంకా మంచి పథకాలు వేస్తారు జగన్ అన్న.
జై జగన్,
జై జై జగన్, జై జై జగన్.
జై జగన్, కొంచెం చెప్పే పెంచండి అమ్మా.
జై జై జగన్,
వర్ధిల్లాలి
ఆసిఫ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆసిఫ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆసిఫ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆసిఫ్ గారి నాయకత్వం, జై జగన్,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై జై జగన్.
మా మర్చిపోతాం.
ఆరు ఆరు ఎకరాలు
వాళ్ళు అందరూ నీళ్ళు కడుతున్నారు. ఇక్కడ ఏదన్నా ఒక పంపు వేసేస్తే
బోర్ అయితే వేసుకోండి, పంపు వేయండి.
బోర్ మాట్లాడేస్తాను, ఎందుకంటే పట్టా ఉండాలి కదా కంపల్సరీ. దానికి ట్యాక్స్ కడుతుండాలి, వాటర్ ట్యాక్స్ కడుతుండాలి.
బోర్ వేయించేస్తాం. మరి ఇన్నాళ్ళు చెప్పలేదు.
నిన్న
అందుకనే అడుగుతున్నాను.
అలాగే బోర్ వేసాను, ఎలక్షన్ అవ్వగానే బోర్ వేసాను.
సరే, హాస్పిటల్ టౌన్ ప్లానింగ్ ఉంటుందమ్మా.
మన సచివాలయం సిబ్బంది సార్ వాళ్ళు.
అందరికీ చెప్పండి అమ్మా, మళ్ళీ జగనన్న వస్తేనే పథకాలు కానీ వాలంటీర్ కానీ సచివాలయం కానీ అన్ని
ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఫ్యాన్ ఫ్యాన్ మన.
విజయవాడ వెస్ట్ నియోజకవర్గం, పశ్చిమ నియోజకవర్గం యాభై ఆరో డివిజన్లో వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ అభ్యర్థి ఆసిఫ్ గారు, అట్లాగే డివిజన్ కార్పొరేటర్ గారు చలపతిరావు గారు, అట్లాగే మా నాయకులు కార్యకర్తలు అందరితో కలిసి ఇక్కడ యాభై ఆరో డివిజన్లో ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రజల నుంచి కూడా అనూహ్యమైన స్పందన వస్తూ ఉంది. ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గం తీసుకుంటే ఇక్కడ మైనారిటీలు, బీసీలు, ఎస్సీలు, అట్లాగే బహు పేదవాళ్ళు, నిరుపేదవాళ్ళు ఉండేటువంటి నియోజకవర్గం. ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గం మొదటి నుంచి కూడా బీసీలు కానీ మైనారిటీలు కానీ ఎమ్మెల్యేలుగా ప్రజాప్రతినిధులుగా ఉంటున్నటువంటి పరిస్థితి అందరూ కూడా గమనించారు. ఇవాళ ఆసిఫ్ గారు ఈ ప్రాంతం పట్ల ఉన్నటువంటి కమిట్మెంట్ చూసి, ఆసిఫ్ గారిలో ఉన్నటువంటి కమిట్మెంట్ చూసి మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆసిఫ్ గారు అయితే ఇక్కడ పేదవాళ్ళకి, నిరుపేద వాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి సేవ చేసుకుంటారు, నిరంతరం ప్రజల్లో ఉంటాడు, ప్రజల సమస్యల పట్ల అవగాహనతో ఆ సమస్యల పరిష్కారానికి ప్ర మరి ప్రయత్నిస్తాడు, పరిష్కరిస్తాడని చెప్పి నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు మరి సామాన్యుడైనటువంటి ఒక వైసీపీ కార్యకర్తని ఇక్కడ ప్రజలకు సేవ చేయమని చెప్పి ఇక్కడ వైసీపీ అసెంబ్లీ అభ్యర్థిగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి ఆసిఫ్ గారిని పంపించడం జరిగింది. ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన వస్తుంది. ఎందుకంటే ఆసిఫ్ గారు మొదటి నుంచి కూడా ప్రజా జీవితంలో మరి ఈ ప్రాంతంలో అనేక రకాలుగా సేవలు చేసి ఉన్నారు. ఆయన గురించి అందరికీ తెలుసు. ఇవాళ మనం చూస్తున్నాం, ఇవాళ జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసి ఆడేటువంటి నాటకాలు మనం చూసాం. ఇక్కడ బీసీకి సీట్ ఇస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మరి పదేళ్ల నుంచి కూడా ఒక బీసీ నిరుపేద బీసీని వాడుకుని ఏ రకంగా వదిలేశాడో పవన్ కళ్యాణ్ గారు మనం చూసాం. ఇవాళ పోతిన మహేష్ అనే వ్యక్తికి ఇక్కడ సీట్ ఇస్తానని చెప్పి తెలుగుదేశం పార్టీ కూడా ఇక్కడ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం జనసేన అలయన్స్లో ఇచ్చామని చెప్పి వాళ్ళు ఒక మైనార్టీని మోసం చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఏమో బీసీని ఇక్కడ అభ్యర్థిగా ఇస్తానని చెప్పి పోతిన మహేష్కి ఇస్తానని చెప్పి అతను వాడుకుని ఇవాళ అతన్ని మోసం చేసి వదిలేసిన పరిస్థితి చూసాం. ఒక అపర కుబేరుడైనటువంటి ఒక సుజనా చౌదరిని తీసుకొచ్చి ఇక్కడ బీసీలు మైనార్టీల నియోజకవర్గంలో ఇక్కడ అభ్యర్థిగా ఏ రకంగా నిలబెట్టారని చెప్పి నేను chandrababu నాయుడు గారు నిన్ను పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తా ఉన్నా. నాకు తెలిసి మైనార్టీలని బీసీలని మోసం చేస్తూ ఇవాళ సుజనా చౌదరి గారికి chandrababu నాయుడు అట్లాగే పవన్ కళ్యాణ్ ఈ సీట్ని అమ్మేసుకున్నారు. నిజంగా కూడా ఈ రెండు పన్నెండు సంవత్సరాలు రాజ్యసభ మెంబర్గా ఈ ప్రాంతం నుంచి మరి సుజనా చౌదరి ఎన్నికయ్యాడు, హైదరాబాద్లో ఉంటున్నప్పటికీ కూడా. అట్లాగే దాదాపు మూడేళ్లు కేంద్ర మంత్రిగా చేశాడు. ఈ విజయవాడకి కనీసం ఒక్క రూపాయి ప పనైనా చేసినటువంటి పరిస్థితి ఈ సుజనా చౌదరికి లేదు. ఎంతసేపు తన సొంత వ్యాపారాలు, తన సొంత వ్యవహారాలు తప్ప, కేంద్రంతో లాబింగ్ చేసుకుని తన సొంత పనులు చక్కబెట్టుకునేటువంటి పరిస్థితి తప్ప ఈ ప్రాంతానికి ఆయన కేంద్ర మంత్రిగా ఒరగబెట్టింది ఏం లేదు. అట్లాగే chandrababu నాయుడు ఒక వంద కోట్లు కూడా మరి విజయవాడ నగరానికి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అట్లాగే ఈ పశ్చిమ నియోజకవర్గం అంతకుముందు వర్షం వస్తే మీకు అందరు తెలుసు మొత్తం మునిగిపోయేది, పడవలు వేసుకుని తిరిగే పరిస్థితి ఉండేది. మరి ఆ రోజు నేను ఎంపీగా మూడు రోజుల్లో కేంద్ర మంత్రిని ఒప్పించి అర్బన్ డెవలప్మెంట్ మంత్రిని నాలుగు వందల ఎనభై కోట్లు ఈ ప్రాంతాన్ని తీసుకొస్తే వాళ్ళ మంచిగా స్ట్రామ్ వాటర్ డ్రైన్ వరద నీటి కాలువలన్నీ వేసుకుని ఈ ప్రాంతం వరద నీటి ముప్పు నుంచి సేవ్ చేయగలిగాం. అట్లా కనకదుర్గ ఫ్లైఓవర్ వేసుకున్నాం, అనేకం చేసాం. మరి ఆ పరిస్థితిలో ఈ ప్రాంతానికి ఏ రకంగా ఉపయోగపడిన వ్యక్తిని, ఒక అపర కుబేరుణ్ణి, ఒక నిరుపేదలు నివసించేటువంటి ప్రాంతంలో మైనార్టీలు బీసీలు సీట్ అయినటువంటి ఈ ప్రాంతంలో తీసుకొచ్చి ఏ రకంగా ఇక్కడ పోటీకి పెడుతున్నారో వీళ్ళు ముగ్గురు సమాధానం చెప్పాలి. పవన్ కళ్యాణ్, అట్లాగే chandrababu నాయుడు, అట్లాగే బీజేపీ కూడా. అట్లాగే chandrababu నాయుడు గారు ఇవాళ బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. మళ్ళీ ఆ రోజు రాష్ట్రం కోసం పొత్తు పెట్టుకున్నానని రెండు వేల పద్నాలుగులో చెప్పాడు. ఆరు వందల యాభై హామీలు ఇచ్చారు ఈ ముగ్గురు కలిసి, పవన్ కళ్యాణ్ గారును chandrababu అట్లాగే బీజేపీ కలిసి. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో నాతోనే అవిశ్వాసం తీర్మానం పెట్టించాడు. ఏంటంటే రాష్ట్రానికి ఏం ఉపయోగపడట్లేదు, బీజేపీ వాళ్ళు కేంద్రం రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వట్లేదు, పోలవరానికి నిధులు ఇవ్వట్లేదు, అట్లాగే విభజన హామీలు చేయట్లేదు, కడపకు ఉక్కు ఫ్యాక్టరీ ఇవ్వట్లేదు, రైల్వే విశాఖపట్నం రైల్వే జోన్ ఇవ్వట్లేదు, ఏది కూడా వీళ్ళు చేయట్లేదని చెప్పి ఆ రోజు నాతోనే విశ్వ అవిశ్వాస తీర్మానం పెట్టించి మరి తన స్వార్థ సొంత ప్రయోజనాల కోసం కొడు అక్కడ ఆయన ప్రధానమంత్రి అవుదామని ఇక్కడ కొడుకుని ముఖ్యమంత్రిని చేసుకుందామని చెప్పి చేసిన పరిస్థితి. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో జగన్ గారి దెబ్బకి బొక్కబోర్ల పడినటువంటి పరిస్థితి కూడా మీరు అందరూ గమనించారు. ఆ తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత నుంచి తను చేసిన తప్పుడు పనులు ఏదైతే ఉన్నాయో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు దాని నుంచి తనను తను కాపాడుకోవడం కోసం, తన కొడుకును కాపాడుకోవడం కోసం ఇవాళ మళ్ళీ బీజేపీతో జతకడుతున్నాడు. chandrababu నాయుడు గారు ఎందుకు మళ్ళీ బీజేపీతో జతకడుతున్నాడు? దేని మీద హామీ ఇచ్చారు మోడీ గారు కానీ అట్లాగే బీజేపీ కానీ? ఆ రోజు చేయని పనులు ఇవాళ ఏం చేస్తాన్నాడు? రాజధానికి నువ్వు అడిగినట్టు లక్ష కోట్లు ఇస్తానాడా ఈ రా ఈ రాష్ట్రానికి రాజధాని కడతానికి? లేదంటే ప్రత్యేక హోదా ఇస్తానాడా? లేదంటే పోలవరాన్ని నిధులు ఇస్తానాడా? కడప ఉక్కు ఫ్యాక్టరీ కడతానాడా? విశాఖపట్నం రైల్వే జోన్ ఇస్తానాడా? లేకపోతే విభజన హామీలు తీరుస్తానాడా? ఏమీ హామీ లేకుండా.
ఎక్కడ వెళ్తారు? వెళ్ళరు, వెళ్ళరు.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం. ఈ రోజున స్థానిక యాభై ఆరో డివిజన్లో అల్లు అప్పల్ నగర్లో మన ఎంపీ గారు అయినటువంటి kesineni nani గారు, అలాగే మన అభ్యర్థి అయినటువంటి షేక్ ఆసిఫ్ గారు పర్యటన గడప గడప చేయడం జరిగింది. ప్రజల నుంచి అనూహ్యమైనటువంటి స్పందన రావడం జరిగింది. ఈ రోజున జగనన్న ఇచ్చినటువంటి పథకాల వలన ప్రజలందరిలో చాలా సంతోషంగా ఉన్నారు. ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకే ఫ్యాన్ గుర్తుగా ఓటేసి గెలిపిస్తామని ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. మరి ఈ రోజున ఇక్కడికి వచ్చినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిని ఒకసారి అతని గురించి మాట్లాడుకుంటే ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు పేద ప్రజల బ్యాంకు డబ్బులను ఎక్కొట్టి ఈ రోజున అతను ఢిల్లీ నుంచి విజయవాడ వచ్చి రెండుసార్లు రాజ్యసభ సభ్యులుగా చేసి విజయవాడ నగరానికి కానీ పశ్చిమ నియోజకవర్గానికి కానీ కృష్ణా జిల్లాకు కానీ ఏమి చేయని అతను ఈ రోజున బ్యాంకు డబ్బులు కొల్లగొట్టి ఆ డబ్బులతో ఇక్కడ ఒక సామాన్య కార్యకర్త అయినటువంటి షేక్ ఆసిఫ్ గారి మీద పోటీ చేయడానికి chandrababu నాయుడు మన పోటీగా ఎవరు ఎంతమంది వచ్చినా.
ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం యాభై ఆరు డివిజన్లో గడప గడప కార్య కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. గత రెండు నెలల నుంచి ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలో గడప గడప కార్యక్రమం ద్వారా ప్రతి గడపకు వెళ్ళి సమస్యలు తెలుసుకుంటున్నాం. అది కొండ ప్రాంతం కానివ్వండి, అనేక ప్రాంతాల్లో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి పాలన గురించి అడిగి తెలుసుకొని ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను పరిష్కరించే విధంగా మేము ముందుకెళ్తున్నాం. తప్పకుండా ఈ యొక్క ప్రజల ఆశీస్సులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి, జగన్ గారికి ఉన్నాయి. అలాగే మేము తప్పకుండా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటామయ్యా అని చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు ప్రజలందరూ గమనించాల్సిన సమయం వచ్చింది. ఒకటో తారీఖే పెన్షన్ ఇస్తున్నారు వాలంటీర్సు. వాలంటీర్స్ ఒకటో తారీఖే వెళ్ళి ఎంత కొండ ప్రాంతం పై భాగానైనా సరే తలుపు తట్టి మరి పెన్షన్ ఇస్తుంటే మరి ఈరోజు పెన్షన్లు కూడా ఇవ్వకూడదు వాలంటీర్స్ అని చెప్పేసి దురుద్దేశంతో chandrababu నాయుడు వాలంటీర్స్ కూడా ఆపడం జరిగింది. మీరందరూ గమనించాల్సిన అవసరం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ ఒక్క పథకం ఆగకుండా వాలంటీర్స్ అంత చక్కగా వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి పెన్షన్లు ఇవ్వడం కానివ్వండి, సంక్షేమ పథకాలు ఇవ్వడం కానీ జరిగింది. మరి ఈరోజు ప్రజలందరూ అవస్థలు పడుతున్నారు. కొండ ప్రాంతం పైన ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి పెన్షన్ తీసుకోవాలంటే మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి వాళ్ళందరూ బాధపడుతున్నారు. chandrababu నాయుడికి ఈ యొక్క రాష్ట్ర ప్రజలందరూ మమ్మల్ని కావాలని చెప్పేసి దురుద్దేశంతో మమ్మల్ని ఇబ్బంది పెట్టే రకంగా chandrababu నాయుడు పాలన చేస్తున్నాడని చెప్పి అందరూ చెప్ అందరూ చెప్పుకుంటున్నారు. మేము ప్రతి గడపకి వెళ్ళిన చోట కూడా అయ్యా ఈరోజు మాకు పెన్షన్ వస్తు పెన్షన్ డబ్బులు వస్తాయని ఎదురు చూస్తున్నాం అయ్యా, ఎందుకు రావట్లేదయ్యా అని చెప్పి ముసలి వాళ్ళు అడుగుతుంటే, అమ్మ chandrababu నాయుడు వాలంటీర్ వ్యవస్థ ఎవరు ఉండకూడదని చెప్పేసి ఈ విధంగా మీ పెన్షన్ ఆపడం జరుగుతుంది, తప్పకుండా మీకు పెన్షన్ వస్తుంది. మళ్ళీ జగనన్న ప్రభుత్వం రాగానే ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఉందో, ఏదైతే సచివాలయ వ్యవస్థ ఉందో అందరూ మళ్ళీ మీ పథకాలన్నీ తప్పకుండా వస్తాయి తల్లి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలాగే మొన్న chandrababu నాయుడు ఒక ట్రక్ డ్రైవర్కి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే సీట్ ఇస్తే వాటి మీద హేళన చేసి మాట్లాడుతున్నాడు. ఏ సామాన్యుడు కూడా ఏ ఒక్క సామాన్యుడు కూడా రాజకీయంగా ఎదగకూడదు, వాళ్ళు ఆర్థికంగా ఎదగకూడదు, వాళ్ళు ఒక మంచి ఉన్నత స్థానాల్లో ఉండకూడదు అనే ఒక chandrababu నాయుడు కేవలం ధనికులనే వెంట పెట్టుకొని త ఏదైతే ఒక కులానికి ఒక మతానికి పరిమితమైపోయిన chandrababu నాయుడు ఏ ఒక్కళ్ళని కూడా ఎదగనీయకుండా వాళ్ళ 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 కులాలకి మెరుగుపరుచుకునే విధంగా ఏ ఒక్క పాలన చేసి చూపించలేదు. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అన్ని సామాజిక వర్గాలు అంద అన్ని సామాజిక వర్గాల వారు కూడా అందరం ఎక్కాలి, మంచి ఒక ఉన్నత స్థానంలో ఉండాలి, వాళ్ళు రాజకీయంగా కూడా ముందు రావాలని చెప్పేసి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు అనేక మందికి ఎమ్మెల్యే టికెట్లు కేటాయించడం జరిగింది. అదే chandrababu నాయుడు ఎవరైతే ధనికుడు, ఎవరైతే ఎక్కువ మొత్తాదులో సంచులు ఇస్తారో అని చెప్పేసి ఎదురు చూస్తూ సీట్లు కేటాయించడం జరిగింది. అలాగే ఈరోజు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఉండే ఉండే ఏరియాలో ఒక ఓసీని తీసుకొచ్చేసి, ఒక సుజనా చౌదరిని తీసుకొచ్చేసి పశ్చిమ నియోజకవర్గ సీటుని కేటాయించడం జరిగింది. ఏం పర్వాలేదు, పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నారు. వైఎస్ఆర్సీపీ అడ్డా అది పశ్చిమ నియోజకవర్గం. తప్పకుండా ప్రజలు మమ్మల్ని దీవిస్తున్నారు. అయ్యా, ఇక్కడ ఎవరు వచ్చినా సరే గెలిచేది మట్టికి నువ్వే అని చెప్పేసి తప్పకుండా ఎంపీ గారికి ఎమ్మెల్యేగా నిన్ను మేము గెలిపించుకుంటామని చెప్తున్నారు. ఈరోజు సుజనా చౌదరి గారిని ఒకటే అడుగుతున్నాను, ఏ రోజైనా ప్రజాక్షేత్రంలో మీరు వచ్చి ఎవరినైనా ఓట్లు అడిగారా? ఎవరికైనా మేలు చేశారా? ఎవరికైనా ఏదైనా సంక్షేమ పథకం అందించారా? మీరు మేము అడుగుతున్నాం. ఎంతసేపటికి ఎవరైతే డబ్బులు ఇసిరి పదవులు పొంది రాజ్యసభలుగా తిరగడమే తప్ప ఈరోజు మీరు వచ్చేసి ఫ్లైట్లో తిరుగుతూ ఈరోజు మీరు ప్రజా జీవితంలో వచ్చి ప్రజాక్షేత్రంలో వచ్చారు. తప్పకుండా ఇదొక కొండ ప్రాంతాలు ఉన్నాయి. పశ్చిమ నియోజకవర్గంలో పన్నెండు పదమూడు డివిజన్లు అయితే కొండ ప్రాంతాలు ఉన్నాయి. ఆ కొండ ప్రాంతం వాసులకి ఎటువంటి అభివృద్ధి చేశారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రజలందరూ గమనించాలి. సుజనా చౌదరికి గట్టిగా బుద్ధి చెప్పాలి. ఫ్లైట్లో తిరిగే మనిషి, అలాగే ఎవరికి కూడా దగ్గర రానివ్వని మనిషి, ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వని మనిషి ఈరోజు ప్రజల ముందుకు వచ్చేసి కల్లిబుల్లి మాటలతో మాటలు చెప్పడం, అలాగే ఏదో లబ్ధి పొందుదామని చెప్పేసి మళ్ళీ ప్రజలకి మోసం చేసే విధంగా chandrababu నాయుడు ఆయన బినామీని ఈరోజు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే సీట్ని కేటాయించడం జరిగింది. మీరందరూ గమనిస్తున్నారు. తప్పకుండా పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ గట్టిగా బుద్ధి చెప్తారు. ఇక్కడ ప్రజాక్షేత్రంలో నిలబడి ప్రజలకి చేరువయ్యి ప్రజలకు ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని పరిష్కరించే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. తప్ప తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే ఎంపీ గారైన kesineni nani గారిని, ఇలా ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు తప్పకుండా ఈ ప్రజల ఆశీస్సులు ఉంటాయి. తప్పకుండా ప్రజల్లో మేము మమేకమవుతాం. ప్రజల కోసం మేము ఎంత దూరమైనా వెళ్ళి ఆ ఒక్క ప్రజాక్షేత్రంలో మేము ప్రజల ఆశీస్సులు పొందుతామని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియపరుచుకుంటూ తప్పకుండా జగనన్న మళ్ళీ సంక్షేమ పథకాలు కొనసాగించే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. వాలంటీర్ వ్యవస్థ మొత్తం మళ్ళీ జగనన్న రాగానే అన్నీ యథాతథంగా అన్నీ పనిచేస్తాయని చెప్పేసి ఈ మీడియా సందర్భం తెలియజేసుకుంటూ పశ్చిమ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలు ఆడిస్తాం. తప్పకుండా ఈ యొక్క ప్రజల ఆశీస్సులతో, ఆ దేవుడి చల్లని దీవెనలతో భారీ మెజార్టీతో గెలుస్తానని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా మీ అందరినీ తెలియజేసుకుంటున్నాను.
జై జగన్.